ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం డ్వాక్రా మహిళలకు సంబంధించి మరో కీలక నిర్ణయం తీసుకుంది. ఇకపై డ్వాక్రా మహిళల ఆధ్వర్యంలో పెట్రోల్ బంకులు కూడా నడుపుతారు. రాష్ట్రంలో మొదటిసారిగా పట్టణ స్వయం సహాయక సంఘాల ఆధ్వర్యంలో పెట్రోల్ బంకులు ఏర్పాటు కానున్నాయి. మహిళలు వ్యాపారంలో కూడా రాణించాలని, ఆర్థికంగా నిలదొక్కుకోవాలనే ఉద్దేశంతో ప్రభుత్వం ఈ కార్యక్రమాన్ని చేపడుతుంది. ఈ మేరకు రాష్ట్ర వ్యాప్తంగా మొదటి దశలో ఇరవై ఐదు జిల్లాల్లో ఒక్కొక్కటి చొప్పున ఈ పెట్రోల్ బంకులు ప్రారంభించనున్నారు. ఈ పెట్రోల్ బంకులకు అయ్యే ఖర్చును డ్వాక్రా సంఘాల పొదుపు డబ్బుల నుంచి తీసుకుంటారు. ఈ మేరకు రాష్ట్ర వ్యాప్తంగా ప్రభుత్వం పెట్రోల్ బంకుల కోసం స్థలం చూస్తుంది. అలాగే వ్యాపారం అభివృద్ధి చెందడానికి సహాయం చేస్తుంది. డ్వాక్రా మహిళలకు ప్రభుత్వం లక్ష రూపాయల చొప్పున సహాయం కూడా అందిస్తుంది. ఈ మేరకు పట్టణ పేదరిక నిర్మూలన సంస్థ స్వయం సహాయక సంఘాలకు సంబంధించి ఆరు వేల కోట్ల పొదుపు డబ్బులను ఉపయోగించడానికి ప్లాన్ చేస్తుంది. ఇటీవల డ్వాక్రా మహిళల స్వయం ఉపాధి కోసం బైకులు, ఆటోలు ఇచ్చారు. వీటిని అద్దెకు తిప్పడానికి ర్యాపిడో సంస్థతో మెప్మా ఒప్పందం కుదుర్చుకున్న సంగతి తెలిసిందే. గత నెలలో అంతర్జాతీయ మహిళా దినోత్సవం సందర్భంగా ఈ కార్యక్రమాన్ని ప్రారంభించి ముఖ్యమంత్రి చంద్రబాబు చేతుల మీదుగా వాహనాలను కూడా పంపిణీ చేసిన సంగతి తెలిసిందే. డ్వాక్రా మహిళలకు మరో పథకం కూడా అమలు చేస్తున్నారు. అంతేకాదు, డ్వాక్రా మహిళల కోసం ఇంటికి కావాల్సిన వస్తువులన్నీ ఒకే చోట దొరికేలా నగరాల్లో స్మార్ట్ స్ట్రీట్ వెండింగ్ మార్కెట్లు కూడా ప్రారంభించాలని నిర్ణయించారు. ఇవి త్వరలోనే మొదలు కానున్నాయి. ఇప్పుడు స్వయం సహాయక సంఘాలతో పెట్రోల్ బంకులు నడిపేందుకు ఆయిల్ కంపెనీల నుంచి అనుమతులు తీసుకుంటుంది ప్రభుత్వం. ఈ మేరకు పెట్రోల్ బంకులు పెట్టడానికి అవసరమైన స్థలం చూడాలని పురపాలక సంఘాల కమిషనర్లు, మెప్మా ప్రాజెక్ట్ డైరెక్టర్లకు ప్రభుత్వం తెలిపింది. ప్రభుత్వం ఈ మేరకు పెట్రోల్ బంకుల ఏర్పాటుకు స్థలాన్ని సమకూర్చి వ్యాపార అభివృద్ధికి సహకరించనుంది. మొత్తం మీద ప్రభుత్వం డ్వాక్రా మహిళల కోసం సరికొత్త కార్యక్రమాన్ని ప్రారంభించనుంది.